Welcome to Studio4 News.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రజల్ని భయపెడుతున్న డయేరియా వ్యాధిపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్, నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు పంచాయతీ అధికారి టంకాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శుక్రవారం గోకవరంలో ఉన్న వాటర్ ప్లాంట్లను తనిఖీలు చేశారు. ప్రతి వాటర్ ప్లాంట్ వద్ద నీటి పరీక్షలు చేసి యజమానులకు నోటీసులు అందజేశారు. నోటీసులో ఉన్న ప్రకారం అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ వాటర్ ప్లాంట్లు నడపాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మీడియాతో మాట్లాడారు. సచివాలయ ఇంజనీర్లు, వైద్య సిబ్బంది, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
పడుతుందండి.
ప్రభుత్వం అని చెప్పే ఉద్దేశంతో గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారంగా మనకున్న ఆర్ఓ ప్లాంట్, గోకవరంలో ఉన్న ఆర్ఓ ప్లాంట్ అన్నీ కూడా వాటర్ టెస్టులు, 8 రకాల వాటర్ టెస్టుల పాయింట్లు చేయడం జరుగుతుంది. ఇవాళ గోకవరంలో 4 ఆర్ఓ ప్లాంట్కి మన సెక్రటరీ గారు, మెడికల్ వారు, అలాగే మన ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరూ కూడా వెళ్ళి ఆర్ఓ టెస్ట్ 8 రకాల టెస్టులు చేయడం జరిగింది. ఆ 8 రకాల టెస్టులను కూడా 8 కూడా ఆ టెస్టులు మనకి లీగల్ మనకి ఎలాగే విత్ ఇన్ the లిమిట్స్లోనే అన్ని 8 టెస్టులు కూడా విత్ ఇన్ the లిమిట్లోనే ఉన్నాయని మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
లెవెల్స్.
ముఖ్యంగా డయేరియా అనేది ఏంటంటే వాటర్, మనం తాగే వాటర్లో వస్తుందని చెప్పే ఉద్దేశంతో దాని మీద వాటర్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా మన శానిటేషన్లో కూడా ఎర్లీ మార్నింగ్ 7 గంటలకు వచ్చి మా పంచాయతీ సెక్రటరీ అందరూ కూడా శానిటేషన్ చేస్తున్నారు. మన ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, మన పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా ఎర్లీ మార్నింగ్ వచ్చి డ్రైనేజ్ క్లీన్ చేయడాలు, తర్వాత ఎక్కడైతే స్టాగ్నేషన్ వాటర్ ఉందో దాన్ని క్లీన్ చేయడం జరుగుతుంది. గోకవరంలో ప్రస్తుతానికి డయేరియా ఛాయలు ఎక్కడ కూడా లేవని సభాముఖంగా మన పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. దీని మీద పూర్తి చర్యలు ఇంకా తీసుకుంటామని చెప్పేసి మన పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
పంచాయతీ కార్యదర్శి గోకవరం గ్రామంలో మా ఎంపీడీఓ గారు ఇటీవలే పంచాయతీ సెక్రటరీలు అందరికీ కూడా మీటింగ్ పెట్టి డయేరియా రాకుండా ఎక్కడ కూడా మీరు శానిటేషన్ కూడా ల్యాబ్స్ లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించారు. ఆ ప్రకారం ప్రతి డయేరియా సెంటర్కి మన ఆర్ఓ ప్లాంట్ ఉన్న చోట్లకల్లా వెళ్ళి వాటర్ కంటామినేషన్ జరుగుతుందా లేదనేది చెక్ చేయడం కోసం, అలాగే ఆర్ఓ ప్లాంట్లో ఏ స్టాండర్డ్స్లో వాటర్ ఉండాలనేది కూడా ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ను కూడా వాళ్ళకి అందజేసి ఆ పేపర్లో ఉన్న క్వాలిటీస్ కానీ కంటెంట్స్ కానీ లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని నోటీస్ కూడా ఇస్తూ ఈ నాలుగు గోకర్లో ఉన్న 4 ప్లాంట్లు కూడా మేము చెక్ చేయడం జరిగింది. అన్నీ కూడా బాగానే ఉన్నాయండి. అలాగే గ్రామంలో కొన్ని కొన్ని చోట్ల అచ్చిపేటలోనే అక్కడ బాగా వాటర్ స్టాగ్నేషన్ వస్తుంటే ఈరోజు మొత్తం ఆ ఏరియా అంతా కూడా మనం జేసీబీ పెట్టి క్లీన్ చేయడం జరిగింది. అది పూర్తిగా ఎర్రకాలువకి ఊరకాలువకి అందిస్తూ మొత్తం నీరు వెళ్ళేటట్టు చేయడం కూడా జరిగింది. గ్రామంలో ఎక్కడ కూడా ఏమాత్రం లీకేజెస్ ఉన్నా సరే ప్రజలకు కూడా తెలిసినట్టయితే పంచాయతీ తెలియపరచండి. అలాగే మేము కూడా ప్రతిరోజు చెక్ చేస్తున్నాం. ఇంజనీరింగ్ అసిస్టెంట్ తోటి కూడా కలిసి ప్రోగ్రామ్ అంతా కరెక్ట్గా కలిసి చేస్తున్నాం.
ఈ విషయంలో దోమలు కానీ ఫాగింగ్ కూడా చేయమని ఆదేశాలు ఉన్నాయి మాకు. ఆ ప్రకారం ప్రతిసారి ఫాగింగ్ కానీ ఇది కానీ లేకపోతే స్ప్రేయింగ్ కానీ అన్నీ చేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. ఏ విషయంలోనే ఎక్కడైనా ఏ స్టాగ్నేషన్ కానీ లేకపోతే లాగింగ్ ఉన్నా సరే పంచాయతీ తెలియపరిచినట్లయితే మేము అటెండ్ అయ్యి పూర్తి చేస్తాం.
కొన్ని ప్రభుత్వ.